ఏం పంచాయతీ మీకు కడియం శ్రీహరికి ఏం పంచాయతీ?
వ్యక్తిగత పంచాయతీ కాదు కదా బ్రదర్, వ్యక్తిగత పంచాయతీ కాదు కదా. ఆయన మాకు ఊహ తెలియని రోజుల్లో ఆయన తను మాదిగని చెప్పుకుంటూ తిరిగాడు. తర్వాత తర్వాత ఆయన మాదిగని తెలిసింది, ఉపకులం అని తెలిసింది. అయినప్పటికీ ఉపకులం అని మేము భావించుకున్నాం. కానీ ఇప్పుడు ఆయన ఉపకులం లిస్టులో కూడా రాకుండా పోతాండు కదా. అంటే ఇప్పటి వరకు ఎస్సీల అవకాశాలన్నీ దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని దోసుకున్నట్టే కదా. ఒకనాడు ఆయన అంటే గౌరవం ఉన్నదేమో కానీ ఇప్పుడు ఆయన అంటే మాకు చాలా తట్టుకోలేనంత బాధ ఉన్నది.
ఓకే.
అంటే ఎస్సీల అవకాశాలు ఎస్సీ కాని వ్యక్తి దోసుకున్నాడు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ బిడ్డకు దోషి పెట్టడానికి మళ్ళీ తీసుకొచ్చేసాడు. కాబట్టి వ్యక్తిగత పంచాయతీ ఉన్నది, మీరు దృష్టి పెట్టుకోండి. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు మాదిగల్ని ఎదగకుండా చేయడానికి మోతుపల్లి నరసింహుల మీద రోజు ఆయన ఇబ్బంది పెట్టినట్టుగా మాట్లాడాడు. ఆయన బీఆర్ఎస్లో ఉంటే రాజన్న ఎదుగుదలను అడ్డుకున్నాడు. ఆయన బీఆర్ఎస్లో ఉండి ఆరు రమేష్ ఎదుగుదలను అడ్డుకున్నాడు. ఆయన బీఆర్ఎస్లో ఉండి ఎంపీ టికెట్ రాకుండా కూడా దయాకర్ని అడ్డుకున్నాడు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు వీళ్ళని అడ్డుకున్నాడు. వీళ్ళందరూ మాదిగలే. కాంగ్రెస్లో చేరి మళ్ళీ కాంగ్రెస్ టికెట్ తెచ్చుకొని కాంగ్రెస్లో టికెట్ కోసం ప్రయత్నం చేసిన దొంబాటి సాంబయ్యకు దెబ్బ కొట్టిండు.
ఓకే.
మా ఇందిరా దెబ్బ కొట్టిండు. లేదా ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ దయాకర్ కూడా కాంగ్రెస్లో చేరిండు, ఆయన దెబ్బ కొట్టిండు.
ఓకే.
డాక్టర్ పరమేశ్వర్ దెబ్బ కొట్టిండు. ఈయన ఎక్కడున్నా మాదిగల్నే దెబ్బతీస్తున్నాడు అనే విషయం సాక్ష్యాలు కనిపిస్తున్నాయి.
ఓకే.
కాబట్టి ఒక మాదిగ బిడ్డగా మాదిగ ప్రజల బతుకుని గురించి ఆలోచించే నేను మాదిగలకు అన్యాయం జరగకుండా చూడేస్తే బాధ్యత నాకు ఉన్నది కదా. వ్యక్తిగత పంచాయతీ కాదు, కేవలం కడియం సరి కక్కుర్తితోటి స్వార్థంతో మాదిగల్ని దొంగ దెబ్బ తీసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మాదిగల్ని కాపాడుకోవడం కోసం నా ప్రయత్నం నేను చేస్తున్నా.
ఇందాక మీరు ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు, మళ్ళీ ఉప ఎన్నిక అనివార్యమవుతుంది అని చెప్పేసి ఒకటి అన్నారు. అంటే ఆ కడియం కావ్య విజయాన్ని మీరు ఒప్పుకున్నట్టేనా?
ఆమె ఏ విశ్వాసాల ప్రకారం మ్యారేజ్ చేసుకున్నదో ఆమె బయట పెట్టమనండి. అప్పుడు దాన్ని బట్టి ఉప ఎన్నిక వస్తుందా రాదా అనేది మరొకసారి నేను నిర్ధారణ చేస్తాను.
మీరు చెప్పింది కదా ఇందాక ప్రెస్ మీట్లో.
నేనేమిటంటే ఆమెను మళ్ళీ అడుగుతున్నా, నేను నేను మూడు చెప్పేశాను.
ఓకే.
ఏమన్నా నేను మూడు చెప్పాను. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అయితే ఆయన ముస్లిం హిందూ కావాలి, లేదా రిజిస్టర్డ్ మ్యారేజ్ అయితే ఎవరి మతం ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది, పెళ్లి చేసుకుంటారు. కానీ ముస్లిం వివాహ చట్టం ప్రకారం పెళ్లి చేసుకుంటే అమ్మాయి హిందూ అయితే ముస్లిం సాంప్రదాయాన్ని పాటిస్తామని చెప్పి అఫిడవిట్ ఇస్తేనే ముస్లిం పెద్దలు పెళ్లి చేస్తారు. కాబట్టి అప్పటి నుంచి ఆమె ముస్లిం మహిళగా ఉంటుంది. ముస్లిం మహిళగా ఉంటే ఆటోమేటిక్గా ఎస్సీ రిజర్వేషన్ వర్తించవు.
ఓకే.
అది నేను అంటున్నాను.
అంటే ఓవరాల్గా ఇప్పుడు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో తెలంగాణలో బీజేపీ ఎన్ని స్థానాల్లో గెలవబోతుంది?
నేను జ్యోతిష్కుని అయితే కాదు, కానీ గౌరవ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారు. సౌత్లో కూడా అభిప్రాయం కనిపిస్తున్నది, దానికి అనుగుణంగానే ఇక్కడ ఉన్నది. ఇక్కడ మాత్రం కాంగ్రెస్, మీరు గమనించండి, రాసి పెట్టుకోవచ్చు. మొన్న కేసీఆర్ కుటుంబం మీద, కేసీఆర్ మీద పెరిగిన వ్యతిరేకతతో మెజార్టీ ప్రజలు కాంగ్రెస్ను గెలిపించారు. కాంగ్రెస్ మీద ప్రేమ ఉండో కాంగ్రెస్ ఏదో ఒరగబెడతాను కాదు, ఇప్పుడున్న పరిస్థితిలో కేసీఆర్ కుటుంబాన్ని వదిలించుకోవాలి అని చెప్పి అట్లా ఓడించారు. కాదు, ఆ రోజు ఎన్ని ఓట్లు వచ్చినాయో, ఇప్పుడు ఈయన నాలుగు నెలల పరిపాలన కదా, వాటికంటే పది ఓట్లు ఎక్కువ తెచ్చుకుంటాడా? వాటికంటే పది లక్షల ఓట్లు తగ్గుతాయి, వాటికంటే పది లక్షల ఓట్లు తగ్గుతాయి.
ఓకే, పది లక్షలు.
పది ఓట్లు ఎక్కువ తెచ్చుకోలేడు, పని పది లక్షల ఓట్లు అయితే తగ్గుతాయి. ఇది చెప్పగలుగుతాను. ఆ పది లక్షల ఓట్లు తగ్గడం వల్ల ఎన్ని సీట్లు బీజేపీకి వెళ్తుందో, ఎన్ని సీట్లు కాంగ్రెస్కి వెళ్తుందో అప్పుడు తెలుస్తుంది. కానీ ఒకటి చెప్తున్నాను నేను, ఇక్కడ గతం రెండు నెలల క్రితం ట్రయాంగిల్ ఫైట్ లాగా ఉండే, కానీ ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ మధ్యనే యుద్ధం జరుగుతుంది. గౌరవ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలి అని చెప్పి దేశ ప్రజలు కోరుకుంటుండ్రు, telangana ప్రజలు కూడా కోరుకుంటుండ్రు. ముఖ్యంగా సామాజికంగా telangana లో అతిపెద్ద జనాభా గల కులం మాదిగలు. మాదిగలు ఖచ్చితంగా బీజేపీకి మద్దతుగా ఉన్నారు వర్గీకరణ కోసం. అట్లనే రేవంత్ రెడ్డి బీసీల ఓట బీసీల ఓటు అడిగి హక్కు కోల్పోయిండు. తన కులస్తులకు రెండు బీసీలకు ఇద్దరికి ఇప్పించి ఏడుగురికి వాళ్ళ రెడ్లకు ఇప్పించుకున్నాడు. ఆయన మంత్రివర్గంలో నలుగురిని పెట్టుకొని రెడ్లను రెండు మాత్రమే బీసీలకు ఇచ్చాడు. ఒక మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డి పాలనలో ఎక్కువ నష్టపోతున్నది మాదిగలు, ఎక్కువ నష్టపోతున్నది బీసీలు. యాభై శాతం బీసీల మనోభావాలను దెబ్బతీసి, వాళ్ళ అవకాశాలు దెబ్బతీసి రేవంత్ రెడ్డి గారు ఎట్లా సీట్లు గెలిపించుకుంటాడు? మాదిగల అవకాశాలు దెబ్బతీసి మాదిగల అవకాశాలు ఇంకోరు దోసుకొని అటు పెడుతుంటే మాదిగల మద్దతు లేకుండా ఎట్లా అవుతాడు? పోయిన ఎన్నికల్లో మేము బీజేపీ మద్దతు ఇచ్చినా మా మాటిని ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు. కేసీఆర్ ముందు గద్దె దించుదామని చెప్పి కేసీఆర్ కోపంతో కాంగ్రెస్ ఓట్లేసిన మాదిగలు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు గతంలో కాంగ్రెస్ వేసిన మాదిగలు కూడా కాంగ్రెస్ మనల్ని ఇంకా మోసం చేసిందిరా నాయన అని చెప్పి ఖచ్చితంగా బీజేపీ ఓట్లు వేయడానికి అవకాశం కనిపిస్తుంది. బీజేపీ ఓట్లు పెరుగుతాయి, మరిన్ని సీట్లు పెరుగుతాయి.
Subscribe to the Federal's YouTube page for more news and updates.